ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇన్ని రోజుల నిరీక్షణ ఈరోజు ఫలించబోతుంది. ఈ రహస్యం నీకోసం మాత్రమే. నీ ప్రాణానికి ప్రాణమైన వారితో కూడా ఈ విషయం చెప్పొద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా మనకి ఉపయోగపడే సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ నిరీక్షణ అయితే ఇకపైన నెరవేరబోతుంది. కానీ నువ్వు నెరవేరబోయే సమయంలోనే ఈ పని పట్ల నీకు శ్రద్ధ అనేది తగ్గిందమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న ఆ పని అనేది రోజు రోజుకి కూడా ఆలస్యమవుతుంది. కాబట్టి నీ యొక్క పని పట్ల పూర్తి ఏకాగ్రత అనేది కలిగి ఉంటే నీ నిరీక్షణ అనేది చాలా చాలా త్వరలోనే జరుగుతుందమ్మా. ఏదైతే జరగాలని నువ్వు ఆశపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే ఇక నీ అంటే నీ జీవితం, నీ భవిష్యత్తు మొత్తం కూడా సెటిల్ అవుతుందని నువ్వు ఆశపడుతున్నావో, ఏదైతే జరిగితే నీ జీవితంలో నలుగురిలో నీకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతుందని నువ్వు కలలు కంటున్నావో, అది నెరవేరే సమయం అనేది ఇప్పటికీ రానుంది తల్లి. కాకపోతే ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా కూడా నువ్వు మనసులో పెట్టుకుని, ఇన్ని రోజులు నేను చేశాను కదా, ఇన్ని సంవత్సరాలు నేను చేశాను కదా, అయినా కూడా నాకు ఏ మాత్రం కూడా ఫలితం అనేది కనిపించడం లేదు. నేను ఏకధాటిగా కష్టపడి ఎప్పుడు కూడా ఏదో ఎంతో శ్రమపడ్డాను, కానీ ఉపయోగం లేదు. ఇప్పటి వరకు నేను ఏం సాధించాలి, ఎందుకు కష్టపడాలి, ఎప్పుడు ఏం మార్పు జరిగింది, దీనికోసం నేను ఎంతగా ఆరాటపడాలనే ఉద్దేశంతో నువ్వు ఎక్కువగా ఈ పని మీద శ్రద్ధ అనేది తగ్గింది తల్లి. అనవసరమైన విషయాల మీద శ్రద్ధ అనేది పెరిగింది. కాబట్టి నిన్ను హెచ్చరించడానికి ఈరోజు నీకు ఉపయోగపడే సందేశం రూపంలో జవాబు అందిస్తున్నాను బిడ్డ.
కాబట్టి ఇప్పటి వరకు వేరు, ఇక నుంచి వేరు, నీకు జరిగేది వేరు. కాబట్టి అన్ని రోజులు కూడా ఒకేలా ఉంటాయని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు? మంచి వెనకాలే చెడు అనేది వస్తూనే ఉంటుంది. నీకు నిన్నటి వరకు కూడా చెడు రోజులనేవి ఎదురయ్యాయి. కానీ ఆ చెడు వెళ్ళగానే మంచి అనేది వస్తుంది తల్లి. ఇది నువ్వు తెలుసుకోలేకపోతున్నావా? నేను నీకు అన్నీ చెప్తే గానీ ఏది కూడా నువ్వు వినడం లేదు బిడ్డా. నీకు చాలా చాలా తెలివితేటలు ఇచ్చాను. ఆ తెలివితేటలన్నీ కూడా నీ యొక్క అనవసరమైన ప్రయత్నాల కోసమా? నువ్వే చెప్పు బిడ్డా. ఏదేదో ఆలోచించి పనికిరాని వాటి పట్ల, పనికిరాని పనుల పట్ల శ్రద్ధను పెడుతున్నావు. కానీ అసలు విషయం అనేది పక్కకు నెట్టేసి నీ యొక్క అనవసరమైన పనుల్లో ఏకాగ్రతను పెడుతున్నావు. వీటి వల్ల నీకు కొంచెం కూడా ఉపయోగం ఉండదు కదా. కాబట్టి ఇకపైనైనా జాగ్రత్తగా నువ్వు ఏదైతే మొదలు పెట్టావో ఆ మొదలు పెట్టిన పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయి బిడ్డా. మరొక చిన్న విషయం, ఇది చాలా రహస్యమైన విషయమమ్మా, జాగ్రత్తగా ఇప్పుడు విను. నేను చెప్పే ఈ విషయాన్ని నీ ప్రాణానికి ప్రాణమైన వారికి కూడా చెప్పొద్దు బిడ్డా. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకున్నప్పుడు మొదటిగా అది చేసే ప్రయత్నం అనేది మాత్రమే చెయ్యాలి. కానీ నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, ఇది చేస్తే ఎలా ఉంటుంది, నీ మంచి కోరి మాత్రమే కాకుండా నీ స్నేహితులందరితో కూడా చెప్తున్నావు, నీ చుట్టుపక్కల కూడా చెప్తున్నావు. నీ తెలివితేటలు అనేవి అద్భుతంగా పనిచేస్తున్నాయి నీ యొక్క ఆలోచన విషయంలోన. కాకపోతే ఎప్పుడైతే నీ యొక్క విషయాన్ని నలుగురికి చెప్తున్నావో నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అని ఆ పనిని నువ్వు చెయ్యవద్దని కొంతమంది వెనక్కి లాగుతున్నారు. మరి కొంతమంది అయ్యో నీకు ఇది చేస్తే నష్టాలు తప్పితే ఎటువంటి లాభాలు రావని ఇంకొంతమంది భయపెడుతున్నారు. ఇంకొంతమంది ఇది చేసిన వారు ఎన్నో నష్టాలు చూశారు, నువ్వు ఇంకా ఉద్ధరించేదేముంది అని మరికొంతమంది నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు తల్లి. కాబట్టి మరికొంతమంది ఈ పని నీకంటే ముందు నేను చేస్తే ఎలా ఉంటుంది, నేను కూడా బాగుపడచ్చు కదని ఇంకొంతమంది ఆలోచిస్తున్నారు. ఎదుటివారు బాగుపడడం తప్పు కాదమ్మా. ముఖ్యంగా నీ కారణంగా బాగుపడితే ఆ మంచితనం, ఆ పుణ్యం కూడా నీకే దక్కుతుంది. కాకపోతే నీ యొక్క తెలివితేటలనేవి ఇలా బయటికి చెప్పడం వల్ల వృధా అయిపోతున్నాయి అని నీకు గుర్తు చేస్తున్నాను. కనుక ఏ పనైనా కానీ నువ్వు మొదలు పెట్టేటప్పుడు మీ అమ్మకు చెప్పు, నీకు కట్టుకున్న భార్యకి చెప్పు, నీ కన్న బిడ్డలకి చెప్పు. అంతేగాని నీ వ్యక్తిగత రహస్యాలు ప్రతి ఒక్కరితో కూడా పంచుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా నీలాగే మంచిగా ఉంటారని మాత్రం అందరికీ చెప్పొద్దు బిడ్డ. చెప్పే ప్రయత్నం అనేది, నీ యొక్క ఆలోచన అనేది చాలా విలువైనదని నువ్వు గమనించుకో. నీ యొక్క ఆలోచన జీవితంలో ప్రథమ స్థానంలో ఉంచుతుందని కూడా గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి నీ యొక్క అత్యంత విలువైన ఆలోచనలన్నీ కూడా అనవసరంగా వేరే వారి యొక్క పాలు చేసి నువ్వు బాధపడుతూ నష్టపోవద్దని నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. అది చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా ఏదేమైనా కానీ నీకు జాగ్రత్త అనేది చాలా అవసరమమ్మా. అనవసరమైన ఖర్చులనేవి నీ జీవితంలో చాలా ఎక్కువగా అయిపోయాయి. కాబట్టి ఏ మాత్రం కూడా పొదుపు మీద నీకు ఆలోచన లేకుండా వచ్చిన ధనం మొత్తం కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఖర్చులను తగ్గించి నీ ధ్యాసను పొదుపు మీద పెట్టడానికి ప్రయత్నించు. నువ్వు చేసే ప్రతి పాజిటివ్ ఆలోచన నీ జీవితంలో ఒక గొప్ప మార్పును తెస్తుందని గమనించుకో తల్లి. ఈ విషయం దగ్గర నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు తోడుగా, నీకు అండగా, నీకు రక్షణగా ఈ బాబా ఉన్నాడని నువ్వు గుర్తించుకుంటే సరిపోతుంది. నీ యొక్క ప్రతి ఆలోచనని కూడా అమల్లోకి తీసుకువచ్చి అది ఎలా చేస్తే విజయం అందుతుందో అటువంటి ప్రయత్నం వైపు ఎటువంటి లోపం లేకుండా ఆ ప్రయత్నాన్ని నువ్వు 100కు 100% పూర్తి చేసే నువ్వు తీరాలి. అంటే నువ్వు ఖచ్చితంగా తీరాలని అనుకుంటున్నావు కదా, ఆ ప్రయత్నం అనేది మొదటి స్థానంలో జరిగి తీరుతుందని గమనించుకో తల్లి. నిన్ను చూసి మరికొంతమంది నేర్చుకునే వారు ఉంటారు. నీ పేరు చెప్పుకుని మరికొంతమంది వారి జీవితాలను నిలబెట్టుకునే ప్రయత్నాలు కూడా భవిష్యత్తులో చాలా చాలా జరుగుతాయి తల్లి. నువ్వు చేసే ఈ ప్రయత్నాల్లో కొంతమందికి ఏవేవో మాటలతో నీ మనసును బాధ పెట్టే ప్రయత్నం చేయవచ్చు. ఇవన్నీ కూడా విజయ తీరాలను అందుకునే సమయం సహజమేనని గమనించుకొని అన్నింటినీ కూడా పక్కన పెట్టి నువ్వు చేరాలి అనుకున్న గమ్యం వైపు పూర్తి ఏకాగ్రతను, శ్రద్ధ భక్తులతో ప్రయత్నం చేయు. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. నీ నిరీక్షణ అనేది తప్పకుండా నెరవేరి తీరుతుంది. ఇది నీ బాబా మాటగా, నా గురువారం గురువాక్కుగా ఖచ్చితంగా జరిగి తీరుతుందనే నమ్మకంతో, ప్రయత్నంతో ఏ మాత్రం కూడా అంటే నీ ప్రయత్నంలో ఏ మాత్రం కూడా అశ్రద్ధ చూపించకుండా నువ్వు చెయ్యాల్సిన ప్రయత్నం నువ్వు 100% నువ్వు చెయ్యు. నిరీక్షణ అనేది 1000% నీకు దక్కుతుంది తల్లి అని గమనించుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.